అందదన్నప్పుడు ఆ వైట్గా గట్టెక్కు. నిండిపోతుంది, నిండిపోతుంది, త్వరగా వెళ్ళాలి.
వచ్చింది, ఇంకా రాలే, నిన్న వచ్చింది.
అదే. ఆ, ఆ.
హాయ్ అండి, welcome to Sekhar Ammulu vlogs. నేను మీ భార్గవి. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మేమందరం కూడా చాలా బాగున్నామండి. ఈరోజు మళ్ళీ ఒక మంచి వీడియోతో మేము ముందుకు వచ్చేసాను. అలాగే ఒక మంచి రెసిపీ కూడా చూపిస్తాను. ఉదయాన్నే డాబా మీదకి వచ్చామండి. ఆ మొక్కలకి నీళ్లు పోస్తాను కదా, మొన్న అంటే ఒక fifteen days back twenty days back నేను ఒక ఫైవ్ డేస్ త్రీ డేస్ ఇంట్లోకి రాలేదు కదా. ఆ ఫైవ్ డేస్ మొక్కలకి నీళ్లు పోయడం మానేసాము. అంటే వీళ్ళు ఎవరూ పోయలేదు. ఇంకా మానేసే వరకు మొక్కలన్నీ కూడా ఎండిపోయినట్టుగా అయిపోయాయి. అసలు గులాబీలు కనకాంబరం అయితే శాంతం పూర్తిగా వడిలిపోయాయి. మళ్ళీ నీళ్లు పోస్తూ ఉంటే ఇంకా కొత్తగా చిగురు వస్తుంది. ఇంకా అదొక ఆశ అనమాట, మళ్ళీ కొత్త చిగురు వస్తుంది అని చెప్పనని. ఇంకా డైలీ మానకుండా నీళ్లు పోస్తున్నాను. పొగమంచు చూసారు కదా అసలు ఎలా ఉందో. మీకు ఇప్పటికే నా వాయిస్ విని మీకు అర్థమైపోయి ఉండుండొచ్చు, నా గొంతు బాగా పట్టేసిందండి. ఆల్రెడీ లాస్ట్ వీడియోలో చెప్పాను కదా ఫీవర్ వచ్చిందని. అప్పుడు వచ్చిన త్రోట్ ఇన్ఫెక్షన్ వల్ల చలి జ్వరము ఫీవర్ సారీ చలి జ్వరము అలా వచ్చాయి. జ్వరం అయితే తగ్గిపోయింది కానీ ఇంకా ఈ చల్లదనానికి ఏంటంటే త్రోట్ ఇన్ఫెక్షన్ అనేది పూర్తిగా తగ్గలేదు, కొంచెం పర్వాలేదు. నిన్నైతే మొన్న నిన్నైతే మరీ మాట్లాడడానికి చాలా ఇబ్బందిగా ఉన్నింది, ఇవాళ కొంచెం పర్వాలేదు. సో ఇంకా అక్కడి నుంచి లాగ్ కంటిన్యూ చేసేస్తే, నేను మొన్న పోస్ట్ చేసిన వీడియోలో బార్లీ గింజలు అంటే ఎలా ఉంటాయి, అసలు మీరు ఎందుకు వాడుతున్నారు, ఎలా వాడతారో చూపించండి అని చెప్పనని కొంతమంది కామెంట్ చేశారు. ఇదిగోండి ఇప్పుడు నేను చూపిస్తున్నాను చూడండి. ఇవి అచ్చము గోధుమల్లాగానే ఉంటాయండి. మనకి గోధుమలు ఏ విధంగా అయితే ఉంటాయో అదే విధంగా ఉంటాయి, కాకపోతే తెల్లగా ఉంటాయి గింజలు. బార్లీ గింజలు అని అడిగితే ఏ సూపర్ మార్కెట్లో అయినా దొరుకుతాయి, లేదా పచారీ కొట్లో అయినా దొరుకుతాయి. సరుకులు తెచ్చుకుంటాం కదా మనం, ఆ షాప్లో అయినా సరే దొరుకుతాయి. అందులో నేనేంటంటే నెలకి ఒక పావు కిలో అలా తెప్పించేస్తాను, ఎక్కువే అరకిలో కానీ అలా తెప్పించేసుకొని డైలీ. ఇప్పుడు మీరు చూసారు కదా, నేను అన్నం వండేటప్పుడు ఆ బియ్యంలోనే ఒక గుప్పెడికి కొంచెం తక్కువ, నా చేత్తో గుప్పెడి కన్నా కొంచెం తక్కువగా, లేదా స్పూన్ క్వాంటిటీ అనుకోండి, ఒక వన్ అండ్ హాఫ్ స్పూన్ క్వాంటిటీకి బార్లీ గింజలు అనేవి ఆ బియ్యంలో వేసేస్తాను. వేసి శుభ్రంగా కడిగేసేసి ఇంకా వాటర్ పోసేసి అన్నం వండేస్తాను. లేదంటే గిన పప్పులో వేస్తాను. అన్నం అయితే డైలీ వండుతాం కదా ఖచ్చితంగా, సో నేను అన్నంలో వేసేస్తాను. రోజు ఒక్క స్పూను బార్లీ ఈ విధంగా మనము అన్నంలో వండుకొని తిన్నా, లేదు వాటర్గా మనం మరిగించుకొని తాగినా సరే మన హెల్త్కి అది చాలా మంచిదండి. అంటే మనం సపరేట్గా దాన్ని అదే పనిగా మరిగించుకొని ఇంట్లో అందరికీ తలా ఒక గ్లాస్ ఇస్తే ఒకళ్ళు తాగుతారు, ఒకళ్ళు తాగరు. మా ఇంటి విషయం అయితే చెప్తున్నాను నేను. మా ఇంట్లో ఒకళ్ళు తాగుతారు, ఒకళ్ళు వద్దంటారు. పిల్లలైతే అటొచ్చి ఇటొచ్చి పక్కన పెట్టేసి మర్చిపోతూ ఉంటారు. సో ఇదంతా కాదు, ఎలాగైనా సరే డైలీ తింటే మంచిది అని చెప్పనని నేను ఈ విధంగా అన్నంలో వేసి వండేయడం అనేది అలవాటు చేసేసుకున్నాను. ఎక్కువ క్వాంటిటీలో ఏదైనా అతిగా తీసుకోకూడదు, అంటే త్వరగా సన్నబడిపోతామని. బార్లీ ఏంటంటే వెయిట్ లాస్ అవుతుంది, అలాగే డైజెషన్కి మంచిది, కాళ్ళు నొప్పులు అలాంటివి ఉన్నా కూడా తగ్గిపోతాయి. నేను ఇవన్నీ ఏంటంటే ఏదైనా ఒకటి నేను కొత్తది స్టార్ట్ చేసేటప్పుడు దాని గురించి ఒకసారి బ్యాక్గ్రౌండ్ వర్క్ అయితే చేసుకుంటాను, అంటే తెలుసుకుంటాను, దాని గురించి కొన్ని విషయాలు అవగాహన చేసుకుంటాను. చేసుకున్న తర్వాతే నేను అది మొదలు పెడతాను. సో ఏంటంటే ఎక్కువ క్వాంటిటీలో ఈరోజే మనకి రిజల్ట్ వచ్చేయాలి, రేపు తెల్లారే రిజల్ట్ రిజల్ట్ వచ్చేయాలి అని అనుకోకుండా కొంచెం కొంచెం క్వాంటిటీలో దాన్ని తీసుకోవడం అనేది హెల్త్కి చాలా మంచిది. అసలు నిజం చెప్పాలంటే వెయిట్ లాస్ అవ్వాల్సి అవ్వాలి అని అనుకునే వాళ్ళే కానీ నార్మల్గా కూడా యూరిన్ ఇన్ఫెక్షన్స్ రాకుండా ఉండడానికి, వాటర్ అంటే డైజె పొట్టలో మనకి జీర్ణశక్తికి కూడా బార్లీ మంచిది. ఉదయాన్నే ఒక గ్లాసు బార్లీ వాటర్ తాగితే కూడా మంచిది అని నేను ఇలాగే ఇంటర్నెట్లోనే చూశాను. నేనైతే డైటీషియన్ని కాదు, నేను కరెక్ట్గా దాన్ని ప్రాపర్గా కరెక్ట్ వేలో ఎలా తీసుకోవాలని నేనైతే చెప్పలేను. నేను ఫాలో అయ్యేది ఏంటంటే మితంగా తీసుకుంటే అది ఏదైనా బాగానే ఉంటుంది, అతిగా తీసుకోకుండా అనే కాన్సెప్ట్ తోటి నేను డైలీ ఈ విధంగా ఒక్క స్పూన్ బార్లీ మాత్రమే రైస్లో వేసి వండేస్తానండి, లేదా పప్పులో వేసి వండేస్తాను. అది ఎలాగో అందులో ఉడుకుతుంది కాబట్టి, మరుగుతుంది కాబట్టి బార్లీ అనేది గంజి వచ్చే తత్వం ఉంటుంది దానికి. సో అందుకని చెప్పి ఆ గంజి కూడా ఉడికిపోయి ఆ వాటర్ అనేది రైస్లో ఎలాగో మిక్స్ అయిపోతుంది కాబట్టి తింటే అది హెల్త్కి మంచిది. కడుపులో యూరిన్ ఇన్ఫెక్షన్స్ ఉన్నా కూడా పిల్లలకి ఏంటంటే నేను చాలా సఫర్ అయ్యాను. సో అందుకని చెప్పి ఇలా నేను స్టార్ట్ చేశాను. చేసిన తర్వాత భగవంతుడి దయ వల్ల రిజల్ట్ బాగుంది. మళ్ళీ పిల్లలు కడుపు నొప్పి అని అనడం కానీ, ఇట్లాంటి చిన్న చిన్న ప్రాబ్లమ్స్ పిల్లలకి వచ్చే సమస్యలు, యూరిన్ మంట కానీ ఇట్లాంటివన్నీ చెప్పట్లేదు ఈ మధ్య. అందుకు నేను ఇంకా అది మానకుండా రెగ్యులర్గా తీసుకుంటున్నాను. సో దాంతోపాటు మనం ఎప్పుడు రెగ్యులర్గా వాటర్ ఎక్కువగా తాగడము, ఇంకా నేను చియా సీడ్స్ ఒకటి కూడా అవి యూస్ చేస్తున్నాను. సో అది ఇట్లాంటి చిన్న చిన్న చేంజెస్ నేను నా లైఫ్లో చేసుకున్నాను, అలాగే పిల్లలకి కూడా అలవాటు అవ్వాలని చెప్పి ఈ విధంగా ఫుడ్లో అయితే అదొక్కటి చేంజ్ చేశాను. మీరు నన్ను అడిగారు కదా బార్లీ ఎలా యూస్ చేస్తారు అని, ఇదేనండి సింపుల్గా అలా నేనైతే అలా ఫాలో అయిపోతున్నాను. ఇంకా కూర విషయానికి వస్తే ఆలుగడ్డ కూర చేస్తున్నానండి. ముందే నేను శనగలు నైట్ నానబెట్టి పెట్టాను. అవి ఫస్ట్ కుక్కర్లో ఉప్పు వేసి శనగలు ఉడకబెట్టేశాను, కొద్దిగా వాటర్ పోసి. ఆ వాటర్ బలంగా ఉడికిన శనగల్ని ఒక గిన్నెలో పక్కన పెట్టేశాను. పక్కన పెట్టేసేసి మళ్ళీ అదే కుక్కర్లో పప్పు పెట్టాను, అలాగే రైస్ కూడా వేరే కుక్కర్లో రైస్ పెట్టేశాను. ఇంకా కూర విషయానికి వస్తే నూనె వేడెక్కిన తర్వాత ఆవాలు జీలకర్ర వేసి ఉల్లిపాయ ముక్కలు అవి కొంచెం వేగిన తర్వాత ఆలుగడ్డ ముక్కలు, కొంచెం ఆలుగడ్డ కొంచెం పెద్ద ముక్కలుగా కట్ చేశాను. అంటే కూర ఉడికిన తర్వాత కూడా చూడడానికి బాగుంటుంది, ముందు చూపులకి బాగుంటే ఆటోమేటిక్గా నోటికి బాగుంటుంది అనే కాన్సెప్ట్ నాది. సో తర్వాత వచ్చేసి ఆలు కూడా కొంచెం వేగిన తర్వాత ఈ ఉడికించిన శనగలు ఉన్నాయి కదా, అవి కొంచెం వాటరే ఉన్నాయి. సో ఆ వాటర్ కూడా పడేయకుండా అలాగే శనగలతో పాటు ఆ నీళ్లు కూడా వేసేసి మూత పెట్టేసి కొంచెం సేపు మగ్గించాను. తర్వాత చిన్న సైజువి ఒక రెండు టమాటాలు చిన్న ముక్కలుగా కట్ చేసి అవి వేసాను. ఇంకా అది మగ్గుతూ ఉండే లోపు మాకు ఉదయాన్నే ఇంటి ముందుకి ఇప్పుడు రో రోజు విడిచి రోజు ఆకుకూరలు అమ్మే ఆవిడ వస్తుంది లక్కీగా. ఇంకా చెప్పానన్నమాట, నువ్వు వచ్చిన ప్రతిసారి బెల్ కొట్టు నేను తీసుకుంటాను అని చెప్పాను. ఇవాళ కూడా ఉదయాన్నే వచ్చింది. చక్కగా ఫ్రెష్గా గోంగూర కొన్నాను. ఇంకా గోంగూర ఒలిచేసేసి ఒక కట్ట, పెద్ద కట్టగా ఉంది కదా, సో ఒకటి సరిపోతుందని చెప్పి ఒక కట్ట గోంగూర ఒలిచేసి శుభ్రంగా కడిగేసేసి దాన్ని కట్ చేశాను. ఆ కట్ చేసిన గోంగూరని ఆలు సెవెంటీ పర్సెంట్ ఉడికిన తర్వాత, అంటే ఇంకా ఆలుగడ్డ ముక్కని మనం గెరటతో ఇలాగా కట్ చేస్తే ఇంకా అది కొంచెం ఇంకా ఉడికిపోయింది అనే టైం వచ్చినప్పుడు ఈ గోంగూర కూడా వేసేసాను అనమాట. అంటే సెవెంటీ పర్సెంట్ ఉడికిన తర్వాత శనగలు ఆల్రెడీ ఉడికిపోయి ఉంది కాబట్టి ప్రాబ్లం లేదు. ఇంకా ఉప్పు ఒకటి శనగల్లో వేసాం కదా, అందుకు ఇక్కడ కూరలో ఉప్పు వేసేటప్పుడు కొంచెం చూసి వేసుకోండి జాగ్రత్తగా. ఉప్పు పసుపు ఆల్రెడీ వేసేసాను. ఇంకా గోంగూర వేసాక కారం వేసి మూత పెట్టేసి ఒక రెండు నిమిషాలు మగ్గించుకుందాము. అయితే కూర మనకి ఎంత పల్చగా కావాలో అనేది చూసుకొని దాన్ని బట్టి కొంచెం వాటర్ అనేది యాడ్ చేసుకోవాలి. ఇలా వేసేసి ఇందులో స్టార్టింగ్ మనం అల్లము ఉల్లిపాయలు వేయించాం కదా, అప్పుడు మీకు ఇష్టమైతే అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా యాడ్ చేసుకోండి. నేనైతే వేయలేదండి. చూసారు కదా, సింపుల్గా అండి, టమాటా ఉల్లిపాయ ఆలుగడ్డ గోంగూర ఈ శనగలు ఎంత బాగుంటుంది తెలుసా అసలు ఈ కూర చాలా బాగుంటుంది టేస్ట్, పుల్ల పుల్లగా కారకారంగా అద్దిరిపోతుంది. వైట్ రైస్లోకైనా సరే బాగుంటుంది, అండ్ అదేవిధంగా చపాతీ, జొన్న రొట్టె, పుల్కా ఎందులో తిన్నా సరే చాలా బాగుంటుంది. గోంగూరకి ఆ ఒక్క టమాటా ఫ్లేవర్ కొంచెం తగిలిందంటే ఇంకా టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇంకా ఇందులో ఎలాంటి గరం మసాలాలు కానీ మసాలా పౌడర్స్ కానీ ఇంకా ఏమీ కూడా అక్కర్లేదు అసలు. చాలా సింపుల్ వేలో చాలా త్వరగా కూడా అయిపోతుందండి. శనగలు ఉడికించుకోవడం ఒకటే మనకి టైం పడుతుంది. చాలా బాగుంటుంది కూర. అలాగే మంచి ప్రోటీన్ ఉన్న కూర కూడా టేస్ట్ చాలా బాగుంటుంది. జీరా రైస్కే కావచ్చు, వైట్ రైస్కే కావచ్చు, దేనికైనా సరే అద్దరిపోతుంది.
మంచి స్మెల్ కూడా వస్తుంది కూర ఉడికేటప్పుడు. ఇంకా చివర్లో కొత్తిమీర యాడ్ చేసుకోండి. నాకైతే పొద్దున ఆకుకూరలు వస్తున్నాయి కానీ ఆవిడ కొత్తిమీర తేదు. ఇంకా మేము మళ్ళీ రైతు బజార్ దగ్గర నుంచి తెచ్చుకున్నప్పుడే ఈ కొత్తిమీర కరివేపాకు అవి ఏంటంటే రెండు మూడు రోజులు ఫ్రెష్గా ఉంటాయి, ఎక్కువ ఎక్కువ క్వాంటిటీ వాడేస్తూ ఉంటాను. ఇంకా దాని తర్వాత మళ్ళీ తెచ్చుకునే దాకా అది కుదరట్లేదు. దగ్గరగా ఉంటే షాప్ అనేది దగ్గరగా ఉండి వెసులుబాటుగా ఉంటే ఎప్పుడు కావాలన్నా అప్పుడు వెళ్ళి తెచ్చుకునే వాళ్ళము. సో అది ఇంకా కొత్తిమీర అది ఏం లేదు, నార్మల్గా కూర ఉడికిన తర్వాత జస్ట్ కొంచెం ఆయిల్ అనేది పైకి వచ్చింది చూసారు కదా ఇందాక కూర, అసలు ఎంత బాగుందో, టేస్ట్ కూడా అద్దరిపోయిందండి. అసలు ఈ ఈ వీడియో వచ్చేసి నిన్నటి వీడియో, అంటే సండే రోజు వీడియో. ఆల్రెడీ <laughs> మేము టేస్ట్ చేసాం కదా, సూపర్ అంటే సూపర్గా ఉంటుంది కూర. మధ్య మధ్యలో తినేటప్పుడు ఆ శనగలు అనేవి మనకి పంట కింద పడుతూ ఉంటాయి కదా, చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి, మీకు నచ్చుతుంది. రెసిపీ ఎలా ఉందనేది కామెంట్ కూడా చేయండి. అలాగే కొత్తగా ఎవరైనా ఛానల్ చూస్తుంటే వీడియోస్ బాగున్నాయి, రెసిపీస్ బాగున్నాయి అని అనిపిస్తే, మీకు వీడియో నచ్చింది అని అనిపిస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అలాగే వీడియో చూస్తూ టైం వేస్ట్ చేసుకోవద్దు. మీ వాల్యుబుల్ టైంని నా కోసం వేస్ట్గా కాకుండా మీరు ఏదైనా పని చేసుకుంటూనో, లైక్ వాకింగ్ చేస్తూనో, లేకపోతే కిచెన్లో వర్క్ చేసుకుంటూనో, లేదా కూరగాయలు కట్ చేసుకుంటూనో ఇలా మీరు వీడియోనైతే చూడండి. ఎందుకంటే నీ బోరింగ్ వీడియో చూసి మా టైం వేస్ట్ అయిపోయింది అని మీరు ఎవరూ అనుకోకూడదు కాబట్టి నా చిన్న రిక్వెస్ట్ అండి ఇది. సో ఇంకా ఇక్కడ వచ్చేసి నేను మొన్న షార్ట్ వీడియోలో షేర్ చేశాను కదా, చెప్పులు పెట్టుకోవడము ఇబ్బందిగా ఉందండి. ఏంటి ఇబ్బంది అంటే ఇక్కడ చాలా చిన్న ప్లేస్ మాకు వాష్ ఏరియా ఇటు సైడ్ వాషింగ్ మిషన్ దగ్గర అక్కడ చెప్పులు స్టాండ్ పెట్టాము. అయితే దాని మీద చెప్పులు బాక్సులన్నీ కూడా ఇలా బాక్సుల్లో పెట్టి పెట్టాము. పిల్లలవి షూలు, శాండిల్స్ ఇట్లా అన్న ఉన్నాయన్నమాట రకరకాలుగా. ఇద్దరు పిల్లలకి బోల్డ్ ఉన్నాయి. ఇంకా అవన్నీ ఏంటంటే అలా దుమ్ము పడతాయని చెప్పి ఆ కొన్న బాక్సులతోటి అలాగే అట్టే పెడతాం మేము. మళ్ళీ వేసుకునేటప్పుడు తీసేటప్పుడు ఇంకా అలా వేసుకొని బాక్స్లో పెడుతూ ఉంటారు. కానీ ఇన్ని రోజులు నాకు ఐడియా రాలేదు, బాక్సులు పెద్దగా ఉండడం వల్ల స్టాండ్లో రెండు మూడు బాక్సులు పెట్టాలంటే ఇబ్బంది అవుతుంది. అంటే ఒకటే దాంట్లో ఏది ఒకటే ర్యాక్లో రెండు బాక్సుల కన్నా ఎక్కువ పట్టట్లేదు. దానికి తోడు మా ఇంటి పక్కన పిల్లి పిల్లల్ని పెట్టిందండి పక్క పోర్షన్లో. అయితే అదే అది ఎక్కడ పెట్టిందో తెలీదు, ఎత్తుకొస్తుంది కదా పిల్లల్ని. ఆ పిల్లల్ని ఎత్తుకొచ్చేసేసి పక్క బిల్డింగ్లో వదిలేసింది. అక్కడి నుంచి తీసుకొచ్చి అవి ఏంటంటే చిన్న పిల్లులు, అవి ఎగురుకుంటూ ఎగురుకుంటూ మా బిల్డింగ్లోకి వచ్చేసాయి. అవి నెమ్మదిగా నడుచుకుంటూ నడుచుకుంటూ వచ్చేసాయి. ఇప్పుడు ప్రజెంట్ ఆ పిల్లి పిల్లలు ఇక్కడే వాషింగ్ మిషన్ దగ్గరే ఉన్నాయి. ఇక్కడ ఒక పాత బకెట్ ఉంది, అందులో ఏవో నేను పనికిరానివి అంటే డోర్ మ్యాట్స్ ఉతికినవి, ఎక్కువ ఎక్స్ట్రా ఉంటాయి కదా డోర్ మ్యాట్స్ అవి, ఇట్లాంటివన్నీ కూడా నేను ఫోల్డ్ చేసి ఆ బకెట్లో పెట్టేస్తూ ఉంటాను. వాష్ చేసిన తర్వాత ఆ చేతి పట్టుకునే గుడ్డలు ఇవి ఉంటాయి కదా ఎక్స్ట్రా ఉన్నవన్నీ కూడా కావాలన్నప్పుడు ఆ బకెట్లో తీసుకుంటూ ఉంటాను. అయితే ఇంతకు విషయం ఏంటంటే ఆ పిల్లి పిల్లలు ఆ బకెట్లో పడుకుంటున్నాయి. చల్లగా ఉంటుంది కదా, చలిగా ఉంది కదా వాతావరణము, ఆ వెచ్చగా ఆ బట్టల మీద పడుకుంటున్నాయి. అంతవరకు బాగానే ఉంది. అవేంటంటే మేము అటు ఇటు తిరిగేటప్పుడు అవి భయపడిపోయి లేచి ఎగిరి కిందకి దూకేసేసి వెళ్ళిపోయి ఆ వాషింగ్ మిషన్ వెనక దాక్కుంటున్నాయి. అలాంటి టైం వచ్చినప్పుడు ఏంటంటే అవి దూకే ఇదిలో ఈ ఇది ఉంది కదా చెప్పుల స్టాండు, దాని మీద ఉన్న అట్ట డబ్బాలన్నీ కింద పడేస్తున్నాయి. అవి కంగారు పడిపోయి అవి అటు ఇటు పరిగెత్తే టైంలో ఆ అట్ట డబ్బా కింద పడినప్పుడు నాకు ఏదో చప్పుడు అయ్యింది, ఏమైంది, బయట ఏమన్నా వచ్చిందా, ఎవర ఏంటబ్బా సందులో చప్పుడు అవుతుంది అని నేను అస్తమానం వచ్చి చూడాల్సి వస్తుంది. అదొక రీజను. మెయిన్ రీజన్ ఏంటంటే ఇంకా పిల్లి పిల్లలు రేపు కాళ్ళు వచ్చాయంటే వెళ్ళిపోతాయి అనుకోండి, ఇంకా అక్కడ ఉండవు. మెయిన్ రీజన్ ఏంటంటే స్టాండ్లో ఎక్కువ పట్టట్లేదు, బాక్సులు అనేవి పెద్దగా ఉండడం వల్ల ఒక రెండు బాక్సుల కన్నా స్టాండ్లో ఎక్కువ పట్టట్లేదు. సో అందుకని చెప్పి నేను బ్యాగ్స్ అయితే బుక్ చేసుకున్నానండి. చాలా బాగున్నాయి ఈ బ్యాగ్స్. పైగా మనం అందులో ఏవి చెప్పులు పెట్టామా షూలు పెట్టామా అనేది కనిపించడానికి కూడా పైన మనకి కవర్ కూడా ఇచ్చారు, ట్రాన్స్పరెంట్ కవర్ కూడా. లింక్ నేను ఇక్కడ ఇస్తున్నాను, ప్రోడక్ట్ లింక్. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే చూడండి, తక్కువ ప్రైస్లోనే వచ్చాయి. నేను ఫ్లిప్కార్ట్లోనే బుక్ చేసుకున్నాను. ఇంకా తర్వాత అవన్నీ కూడా చెప్పులు అన్నీ సెట్ చేసేసాము, బ్యాగ్లలో పెట్టేసి నేను అన్నీ సెట్ చేశాను. మళ్ళీ కృష్ణ ఒకసారి చెక్ చేసుకొని అన్నీ మళ్ళీ వాడికి నచ్చినట్టుగా పెట్టుకున్నాడు ఇందాక. ఇంకా అట్టడబ్బాలన్నీ పడేసేద్దాము, వేస్ట్ కదా ఇంకా అని చెప్పినాను అంటే మా వారు అన్నారు, ఎందుకు పడేస్తావు, అన్నీ రేపు సంక్రాంతి పండగకి భోగిమంట వేస్తాం కదా అప్పుడు ఉపయోగపడతాయి, ఉంచు, పడేయడం ఎందుకు అని అంటే సరే అని ఇంకా అవన్నీ కూడా ఒక సంచి తీసుకొచ్చి అట్ట డబ్బాలన్నీ కూడా ఆ సంచిలో వేసేసి ఇంకా ఆ చివరి నుంచి ఊడ్చుకొని వచ్చాను. చూసారు కదా మట్టి ఎంత వచ్చిందో, ఆ మట్టి అంతా టింకు గాడిదేనండి. ఆ పంచ ఒకటి వేసాను కదా వాషింగ్ మిషన్ దగ్గర, రోజు నైట్ వచ్చి, నైట్ కావచ్చు మార్నింగ్ టైం కావచ్చు, వాడి ఇష్టం, వాడు ఎప్పుడు రిలాక్స్ అవ్వాలనుకుంటే అప్పుడు ఆ టింకు గాడు వచ్చి అక్కడే పడుకుంటాడు. ఆ ద ఆ పంచ మీద నేల చల్లగా ఉంటుంది అని చెప్పనని వాడికి ఒక పని చేశాము. దాన్ని వాడు కాళ్ళతో ఇలా ఇలా జరుపుకొని మరీ పడుకుంటాడు. ఆ ఇసుక అంతా అదే వాడు నడిచొచ్చిన ఇసుకే అదంతా కూడాను. ఇంకా పిల్లల చెప్పులతోటి వచ్చింది కాస్త అది, ఇంకా అదంతా కూడా ఊడ్చేసేసి బాగు చేసేసాను. ఇంకా అక్కడంతా కూడా నీట్గా అంతా ఎక్కడొక్కడ చేసేసాను. అలాగే కొన్ని బియ్యం కూడా బాగు చేసి పెట్టుకున్నాను. బకెట్లో బియ్యం ఉన్నాయి, అవి ఏంటంటే డైలీ కాకుండా అప్పుడు కొన్ని అప్పుడు కొన్ని బాగు చేసి పెట్టుకుంటున్నాను. సో ఇంకా తర్వాత సంక్రాంతి పండగకి shopping చేద్దాము అని చెప్పనని బజార్లోకి వచ్చామండి. పిల్లలకి పండగకి బట్టలు అవి తీసుకోవాలి కదా, ఇంకా రెండు మూడు రోజులు అయితే ఇంకా రష్ ఉంటుంది, పైగా రేట్లు కూడా ఎలా ఉంటాయో తెలియదు అని అనుకున్నాము. ఇంతకు ఎందుకు వచ్చామంటే మాకు బందర్లో కుమార్ క్లాత్ స్టోర్ అని చెప్పి కొత్తది ఓపెన్ చేశారు. నిన్నంతా అనౌన్స్ చేశారు, అంటే వాళ్ళు పబ్లిసిటీ చేస్తారు కదా, పబ్ అనౌన్స్ చేస్తారు కదా ఇలా షాప్ ఓపెనింగ్ అని చెప్పనని.
నిన్నంతా మేము విన్నాము, సరే అక్కడికి వెళ్దాము చూద్దాము అని అనుకున్నాము. ఇదిగోండి ఆ షాప్ దగ్గరికి వచ్చాము, కానీ బయట ఎంత బారు లైన్ ఉంది చూడండి, ఈ చివరి వరకు లైన్ ఉంది కరెంట్ పోల్ దాకా. ఇప్పుడు ఆ లైన్లో నించొని మనం లోపలికి వెళ్ళి మళ్ళీ కొనుక్కొని రావాలా అని చెప్పి నన్ను అనుకున్నాము. ఇంతకు ఈ షాప్ ఎక్కడ ఓపెన్ చేశారంటే ఆల్మోస్ట్ బందర్లో ఉండే వాళ్ళకి తెలిసే ఉండి ఉండొచ్చు. ప్రతి సండే రోజు మాకు ఇక్కడ మార్కెట్ అయితే ఉంటుందండి. ఈ సందులో మొక్కలు, పూల మొక్కలన్నీ అమ్ముతారు. మార్కెట్ అంటే పువ్వు మొక్కల మార్కెట్. ఇది కూడా ఓన్లీ సండే మాత్రమే పెడతారు, మార్నింగ్ నుంచి నైట్ వరకు పెడతారు. మనం మొక్కలు ఏవి కావాలన్నా సరే ఇక్కడికి వచ్చేసేస్తే ఆదివారము, ప్రతి ఆదివారం ఓన్లీ ఆదివారం మాత్రమే ఉంటుంది. మనకి నచ్చిన మొక్కల్ని చక్కగా కొనుక్కొని తీసుకెళ్ళొచ్చు. మొక్కలతో పాటు గింజలు కూడా అమ్ముతారు. ఏవి తోటకూ తోటకూర గింజలు, పాలకూర గింజలు, అలాగే ఇంకా కూరగాయల గింజలు, అనపకాయ, బీరకాయ ఏవైనా సరే మొత్తం సమస్తం దొరుకుతాయి ఇక్కడ. ఎరువు ప్యాకెట్లు దొరుకుతాయి, చెట్లకి మందు వేసుకోవడానికి, ఇలాగా అన్ని అన్ని రకాల మొక్కలు. అసలు ఇక్కడ చూడండి చామంతి పూల మొక్కలు ఫ్లవర్ వాజుల్లాగా ఉన్నాయి అవి. అదేంటో తెలీదు, వాళ్ళ దగ్గర ఉంటే అంత అందంగా ఉంటాయి. అదే మనం తీసుకొచ్చి ఇంట్లో పెట్టిన తర్వాత రెండు మూడు రోజులకే వడిలిపోయినట్టుగా అయిపోతూ ఉంటాయి. ఇది వచ్చేసి ఇంకా ఇదంతా మొక్కల మార్కెట్. ఆదివారం రోజు వస్తే చాలు ఇక్కడ అంతా కళకళలాడుతూ ఉంటుంది పువ్వులతోటి, పచ్చగా మొక్కలు అమ్మేవి, మందారాలు, బోల్డ్ వెరైటీలు అన్నీ రకరకాల గులాబీలు దొరుకుతాయి అన్నీ. నేను ఇక్కడి నుంచి కొనుక్కొని వచ్చి పెట్టాను ఇంట్లో. సో ఇంకా మాకేంటంటే అక్కడ షాపు ఆ లైన్ చూసి బాబోయ్ మనకు వద్దులే ఇక్కడ, పైగా ఎయిటీ ఫైవ్ రూపీసే షర్టు అంటే అది క్వాలిటీ ఎలా ఉంటుందో ఏమో చూద్దాము, వద్దులే అని చెప్పినాను. ఇంకా ఎక్కడికి వెళ్దాము అని ఆలోచించుకుంటూ ఇంకా మళ్ళీ కృష్ణ బండి తీసుకొస్తానంటే నేను జీవన్ నడుచుకుంటూ వెళ్తున్నాము.
పెట్టేటప్పటికే అయి ఉండొచ్చు మేబీ అది కూడా. అయినా
ఆంజనేయ స్వామి దండలు తీసుకున్నాడు ప్రతి మంగళవారం.
అయినా అలా ఎలా ఇరిగింది అసలు నాకు అర్థం కాలేదు.
అదే నాకు అర్థం కావట్లే. పోలియో
సామాసా ఎంబీఆరా?
ఎంబీఆర్ not సామా.
ఒకదానికోసం అని వచ్చి ఒకటి వేసుకొని వెళ్తున్నాం మనం.
ఇగో ఇగో ఇలా పెట్టా, హ్యాండిల్లోకి ఇలా వస్తుంది, ఇలా తిప్పా, సగం అయింది.
ఆ, ఆ, ఇవన్
Men's wear two shirts, two pants billing రావాలండి.
ఇవి కూడా తీసుకెళ్తావా?
అది
వాడు వన్ బై వన్ తీసుకెళ్తావా? ఒకటి అన్ని చేయవా? అన్నీ చేయవా? అరే ఎందుకురా తంతున్నావు?
జారిపోతుంది.
జారు జారు మిఠాయా? జా మళ్ళీ వచ్చాడు బిడ్డ కొడుకో. ఈడు చూడు, ఈడు ఫోర్స్ చూడు.
ఏమైంది, వస్తారా అన్నారా?
నాన్న వచ్చేస్తున్నారు. లాస్ట్కి మనం ఎప్పుడు అటు తిరిగి ఇటు తిరిగి ఎంబీఆర్లో దూరడమే అవుతుంది మనకి.
కానీ నువ్వు ఒకసారి సీఎంఆర్ లోకి వెళ్తే
మరి నేను ఫస్ట్ సిఎంఆర్కి వెళ్దామన్నా కదా.
రేట్ పెట్టుకుంటావా? ఇక్కడ నాకు రెండు వేలే అయ్యింది, అది నాలుగు వేలు చేసుకుంటా అక్కడ.
వీడిని తీసుకెళ్ళొద్దు సిఎంఆర్కి,
అక్కడ మేము వెళ్ళాక చొక్కా ఆరు వందలు కాదు, ఏ వందలు తక్కువ ఉండదు చొక్కా.
మన ఇద్దరం వెళ్ళాలి అప్పుడు సిఎంఆర్కి.
ఆ, నువ్వు నేను వెళ్ళా, ఎవరు కొనాలి అక్కడ? ఆర్టిస్ట్ అందరూ కొనాలి. ముందు ఎలా?
అమ్మయ్య, మొత్తానికి అటు తిరిగి ఇటు తిరిగి పిల్లల బట్టల షాపింగ్ అయితే అయిపోయిందండి. ఎక్కడికి వెళ్ళాలి అని ఆలోచిస్తూ ఆలోచిస్తూ మళ్ళీ ఎంబీఆర్కే వెళ్ళాము. ఎందుకో అక్కడే బెస్ట్ అనిపించింది నాకు. అక్కడి నుంచి మళ్ళీ సిఎంఆర్ అనుకున్నాం యాక్చువల్గా ఫస్ట్ అయితే. సిఎంఆర్ వద్దులే అని చెప్పి మళ్ళీ ఎంబీఆర్కే వెళ్ళాము, రిస్క్ ఎందుకు అని. అంటే ఒక షాపు మనకి ఒక దగ్గర అలవాటు అయిపోయిన తర్వాత ఇంకా వేరే ఆప్షన్ తీసుకోవాలి అంటే ఎందుకు అంత తొందరగా దానికి వెళ్ళలేకపోతాము. సో ఇంకా మొత్తం మీద ఎంబీఆర్లోనే పిల్లలు ఇద్దరికి నచ్చిన బట్టలు అయితే తీసేసుకున్నాను. జీవన్ మాత్రము స్టార్టింగ్ అంతా తిరుగుతాడండి, అటు తిరుగుతాడు ఇటు తిరుగుతాడు, అన్నీ చూస్తూ ఉంటాడు, టైంపాస్ చేస్తూ ఉంటాడు. కృష్ణ ఏమో అది తీసి ఇది తీసి ఇది తీసి అది తీసి సెలెక్ట్ చేసుకుంటూ ఉంటాడు. లాస్ట్లో నేను ఫైనల్ చేయాలన్నమాట. మూడో నాలుగో సెలెక్ట్ చేస్తారు తీసుకునే బట్టల్ని బట్టి. ఇప్పుడు రెండు జతలు అంటే ఓ నాలుగు సెలెక్ట్ చేస్తారు, అందులో నేను రెండు ఫైనల్ చేస్తాను అలా లాస్ట్కి. కానీ వీడు మాత్రము అటు ఇటు అటు ఇటు తిరిగినట్టే తిరుగుతాడు, సెలెక్ట్ చేసి పెట్టుకుంటాడు మైండ్లో, అది కూడా చేతిలో పట్టుకోడు. లాస్ట్లో అవి నాకు చూపించేస్తాడు, చిటుక్కుని ఒక రెండు నిమిషాల్లో తీసేసుకుంటాడు. ఫైనల్గా వాడి బిల్లే ఎక్కువ అయ్యి ఉంటుంది ఎప్పుడు కూడాను, కానీ వాడు కనిపించడు. కృష్ణ అదే అంటున్నాడు, అమ్మ వాడు కనిపించడమ్మా ఎలా తీసేసుకుంటున్నాడు అని చెప్పి అని అంటూ ఉంటాడు. సో ఇంకా అక్కడి నుంచి రామయ్యకి వచ్చేసాము. యాజ్ యూజువల్గా డిన్నర్ కంప్లీట్ అయిపోయింది. అసలు అక్కడ ఒక్క మసాలా దోశ తింటే చాలండి, నాకు ఎంత ఇష్టమో, నాకు మా ఊరు గుర్తొచ్చేస్తూ ఉంటుంది.
విజయవాడ ట్రైనా?
చాలా బాగుంటుంది టిఫిను, ఇడ్లీ సాంబార్తో పాటు అలాగే మసాలా దోశ, Tummy full.
వైజాగా? Vizag Vizag Vizag
Araku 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 valley, Machilipatnam to Vizag, Vizag to Araku.
నానా.
అరకు ఎక్కడుందిరా ఇది? అరు అరకు ఎక్కడుందిరా?
అరే మీరు ఎప్పుడన్నా ఆ భోగిలు లెక్క పెట్టుకున్నారా ఎన్ని ఉన్నాయని?
చిచ్చి, అరకు వైజాగ్ లో ఉంది. నేను నీతో మాట్లాడి ఏం మాట్లాడుతున్నాను ఏంట్రా బాబు? అరకు అరకు ఎక్కడుందిరా అంటే
నాకు ఎక్కడ ఉందో తెలీదు.
సరే.
అక్కడ
వైజాగ్ దగ్గర అరకు,
ఆ?
విశాఖపట్నము, అరకు అని రాస్తుంది.
వైజాగ్ దగ్గర అరకు.
రెండు ట్రైన్లు ఒకేసారి. నా ఫోన్ ఎంత లైన్స్ చూడండి ఎలా పడుతుంది, స్క్రీన్ దొబ్బేసింది, వెళ్ళిపోయింది చిన్నది.
పోయిపోయింది స్పీడ్గా.
ఇప్పుడు తీసేస్తాడు
ఇంట్లో నుంచి ఆరున్నరకి బయటికి వెళ్తే ఆ బట్టలు షాపింగ్ చేసుకొని టిఫిన్ చేసి మేము ఇంటికి వచ్చేసరికి టెన్ అయ్యిందండి. ఆ టైంలో వచ్చేటప్పుడు రెండు ట్రైన్లు గేట్ పడింది. విసుగంటే విసుగు వచ్చేసింది ఇంకా అసలు. అలా గేట్లు తీయంగానే పంజరంలోంచి వదిలిన చిలకలల్లే పరుగులు పరుగులు అందరము కూడా. ఇంక ఇంటికి వచ్చేసిన తర్వాత వచ్చిన ఆర్డర్స్ని ప్యాక్ చేయాలి కదా, ఇంక ఇవి ప్యాక్ చేసుకొని పెట్టుకుంటే రేపు కొరియర్ చేసేయచ్చు. మీరు ఎవరైనా భార్గవి ఫ్యాషన్ వరల్డ్ ఛానల్ని ఇంకా చూడకపోతే ఒకసారి చెక్ చేయండి. మంచి మంచి శారీస్ కలెక్షన్, డ్రెస్ మెటీరియల్స్ అయితే ఉన్నాయి. సో ఇవాళ vlog ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నానండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you, bye bye.